ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక రూల్ బుక్ ఉండేది. వైఎస్ఆర్ ఎప్పుడూ కుప్పం జోలికి పోలేదు. అలాగే చంద్రబాబు కూడా పులివెందుల దిశలో అడుగు పెట్టలేదు. పార్టీ అభ్యర్థి ఉండేవాడు, ఎన్నికలు జరిగేవి అంతే. వైఎస్ఆర్ అధికారంలో ఉన్నప్పుడు కూడా కుప్పం మీద ఎలాంటి ప్రాధాన్యం లేదు. Same to same rule. Chandrababu అధికారంలో ఉన్నప్పుడు కూడా పులివెందుల అన్టచ్డ్. అప్పుడు కుల రాజకీయాలు ఇంతగా ముదరకపోవచ్చు. టీడీపీ అంటే కమ్మల పార్టీ, కాంగ్రెస్ అంటే రెడ్ల పార్టీ అని అనుకునే వాళ్ళు ఉండేవారు. కానీ ఇప్పటిలా కుల సమరం స్థాయికి రాలేదు. ఇక పర్సనల్ లెవెల్లో చంద్రబాబు ఏదైనా అడిగితే ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ఆర్ ఒకే అనేవాడు. బాలకృష్ణ ఇంట్లో జరిగిన కాల్పుల కేసు దానికి ఆయన చూపిన సహకారం ఒక క్లాసిక్ ఉదాహరణ. ప్రత్యర్థులుగా ఉండటం ఒకే, కానీ శత్రుతత్వం స్థాయికి వెళ్లకూడదు అని అప్పటి పెద్దలు అనుకునేవారు. రాజకీయాలు అంటే పగలు ప్రతీకారాలు కాదు, ఇదో గోల్డెన్ లైన్. కాలం మారింది. వైఎస్ఆర్ ప్లేస్లో జగన్ వచ్చాడు. హైకమాండ్ లేదు, ఓన్లీ సింగిల్ కమాండ్. ఆయన కొన్నేళ్ల క్రితం కుప్పం జోలికి వెళ్లి గెలిచాడు. తరువాత why not 175 machine కింద కుప్పంలో చంద్రబాబును డైరెక్ట్గా ఓడించి పొలిటికల్ మ్యాప్ నుండి పంపించేయాలని ప్లాన్. సభలో బాబుపై దుర్భాషలు, ఎగతాళి, అవమానాలు రొటీన్. ఇక ఇప్పుడు టీడీపీలోని బాబు యుగం ముగిసింది. లోకేష్ జమానా మొదలైంది. మరి ఇది పాత లోకేష్ కాదు, అన్నీ తానే నడిపిస్తున్నాడు. పులివెందులలో జెడ్పీటీసీ ఎన్నిక నిజానికి మామూలు పరిస్థితుల్లో ఇది ఎన్నికే కాదు, కానీ టీడీపీ పవర్ డెమో చేయాలని డిసైడ్. అక్కడ కూడా రూల్ రివర్స్ అయింది. వైఎస్ఆర్ ప్లేస్లో జగన్ వచ్చినట్టే బాబు ప్లేస్లో లోకేష్ యాక్షన్. అధికారంలో ఉన్నవారు ఏం చేయగలరో అన్నీ చేశారు. ఫలితం టీడీపీకి 90% ఓట్లు, వైసీపీకి 10% ఓట్లు. వైఎస్ఆర్ గడపలో ఇంతటి ఓటమి సాధ్యమా అని టీడీపీ వాళ్లే నమ్మలేని సీన్. ప్రొఫెసర్ నాగేశ్వర్ అన్నట్టే అది నిజమైన ఎన్నికే కాదు. ఒక దశలో వైసీపీ పూర్తిగా చేతులెత్తేసింది. పార్టీ అభ్యర్థి కూడా ఓటు వేయలేదని రిపోర్టులు. అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలైతే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కంట్రోల్ ఉంటుంది. కానీ ఇలాంటి స్థానిక ఎన్నికల్లో స్టేట్ పవర్లో ఉన్నవారు కక్ష పెడితే ఎలా ఫలితం రానుందో టీడీపీ చూపించింది. జగన్ కూడా ఊహించలేదు టీడీపీ నుంచి ఇంత హై వోల్టేజ్ దాడి వస్తుందని. ఇప్పటికే కుల రాజకీయాలు మరీ విషమించాయి. పగలు కక్షల రాజకీయాలు పంజా విసురుతున్నాయి. రాబోయే రోజుల్లో ఇది ఇంకా ఏ స్థాయికి దిగజారుతుందో గెస్ చేయడం కష్టం. మరి ఈ పులివెందుల ఫలితం చంద్రబాబు కూటమి పాలనకు ప్రజామోదం అని కాదు, జగన్ పట్ల అసహనం పెరిగింది అని కూడా కాదు. ఇది పూర్తిగా వేరు రకం ఎలక్షన్ స్టోరీ. అవును, ఒక సస్పెన్స్ ఇంకా మిగిలింది. ఈ మొత్తం సీన్లో పులివెందుల ఆడపులి, కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల ఎక్కడైనా కనిపించిందా మాస్టారు?